ఎన్నికలు చేరువవుతున్నటువంటి వేళ అన్ని సంక్షేమ పథకాలని వరుసపెట్టి ప్రకటించేస్తున్నారు చంద్రబాబు నాయుడు. సరే, రెండు వేల రూపాయల పెన్షన్ మూడు వేల రూపాయలు ఇస్తానని జగన్ చెప్పారు కాబట్టి ఆ మూడు వేల రూపాయల పెన్షన్ నేనే ఇస్తానని ప్రకటించి ఆ అనే పదాన్ని తీసేసి మూడు వేలు ఇస్తానని ప్రకటించడం ద్వారా జగన్ పథకాన్ని కాపీ కొట్టినటువంటి పరిస్థితి. అయితే కళ్యాణ లక్ష్మి ఈ స్కీమ్ వాస్తవానికి కిరణ్ కుమార్ రెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి హయాంలో ఐదు వేల రూపాయలు బిడ్డ పుట్టిన తర్వాత దాంట్లో డిపాజిట్ చేసి ఆ పే బిడ్డ పేరును ఒక అకౌంట్లో డిపాజిట్ చేసి వాళ్ళ చదువుల సందర్భంలో టెన్త్ క్లాస్కి ఎంత, ఇంటర్మీడియట్కి ఎంత, డిగ్రీకి ఎంత, తర్వాత పెళ్ళికి ఎంత, టోటల్గా వచ్చి ఒక యాభై వేల రూపాయల వరకు వాళ్ళకి అందుతుంది అన్నటువంటి ఒక స్కీమ్ని స్టార్ట్ చేస్తే ఆ తర్వాత ఆయన గద్దె దిగితే ఆ స్కీమ్ కాస్త ఎక్కడుందో ఎవరికి తెలియనటువంటి సందర్భంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ ఒక చక్కటి స్కీముని తీసుకొచ్చారు. ఆ కళ్యాణ లక్ష్మి పేరుతోనే హిందువులకి అట్లాగే ముస్లింలకు వచ్చే షాదీ ముబారక్ అనేటువంటి పేరుతో స్కీమ్ స్టార్ట్ చేసి ఆ స్కీమ్ ప్రకారం మొదట్లో యాభై వేల నూట పదహారులు, ఆ తర్వాత లక్ష నూట పదహారులు, లక్ష వెయ్యి నూట పదహారులు అనేటువంటిది ఇప్పుడు ఆ స్కీమ్ కింద డబ్బులు ఇస్తున్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ సామాజిక వర్గాలు ఇది ఒక అద్భుతమైనటువంటి వరమే. దీనికి ఓ పైరవీలు గీరువీలు లేకుండా బాధ్యతగా పెళ్లి సంబంధించినటువంటి దరఖాస్తు పెట్టిన తర్వాత ఆ అకౌంట్లో డబ్బులు వేసేటువంటి కార్యక్రమం. ఆ మధ్యకాలంలో అయితే ఎమ్మెల్యేనో లేకపోతే ఆ ఏరియా ప్రజాప్రతినిధో తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేటువంటి సిస్టమ్ పెట్టారు. తర్వాత అకౌంట్లో వేసేటువంటి సిస్టమ్ పెట్టారు. కుటుంబాలు దర్జాగా బ్రతుకుతున్నాయి. తక్కువ ఖర్చుతో పెళ్లి చేసుకునేటువంటి కుటుంబాలకి ఈ సొమ్ముతో మొత్తం పెళ్ళే అయిపోతుంది. అట్లాంటి సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో అంటే తెలంగాణ ఎన్నికల సందర్భంలో అది ఒక రకంగా కేసీఆర్కి వరమైంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అలాంటి స్కీముని తీసుకొచ్చి ఆ మధ్యన ఇరవై ఐదు వేలు ఇస్తామని, తర్వాత ముప్పై ఐదు వేలు ఇస్తామని ప్రకటించింది కాస్త ఇప్పుడు ఈ ఎన్నికల్లో ఎన్నికల వేళ లక్ష రూపాయలు ఇస్తానని చెప్పేసి చంద్రబాబు నాయుడు ప్రకటించారు. పెళ్లికి లక్ష రూపాయలు ఇస్తానన్నటువంటి స్కీమ్ని అనౌన్స్ చేశారు. సరే, ఇంతకుముందు ఇచ్చినటువంటి స్కీమే అందరికీ అందిందంటే అందలేదు. బట్ ఇది ఒక ఆలోచన అయితే పేదల కుటుంబాలకు ఉపయోగపడుతుంది. కాకపోతే ఇది శాచ్యురేషన్ పాయింట్ అంటే లైక్ రాజశేఖర్ రెడ్డి చేసినటువంటి విధంగా ఒక రేషన్ కార్డులో ఆరోగ్యశ్రీనో ఫీజు రీఎంబర్స్మెంటు శాచ్యురేషన్ పాయింట్లో డైరెక్ట్గా ప్రతి పబ్లిక్కి ఎవరికి సమస్య ఉంటే వాళ్ళకి అందే ఆ రోజున. అట్లాంటి విధంగా అందరి పెళ్ళిళ్ళకి ఇది అందించగలుగుతారంటే కొంత డౌటే. బట్ ఈ సందర్భంలో అయితే ఒక ప్రకటన చేశారు, మంచి పరిణామమే. రెండవది వచ్చేటప్పటికి మూడు వేల రూపాయల పెన్షన్ని మరొకసారి ప్రస్తావిస్తూ అది కూడా ఇచ్చి తీరతామన్నటువంటి ప్రకటన చేస్తున్నారు. ఈ రెండు స్కీమ్స్ ఏ విధంగా చంద్రబాబుకి మైలేజ్ని ఇస్తాయి అన్నటువంటిది వేచి చూద్దాం.